Praise Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారండి? దేవుని మహాకృపను బట్టి మరొక దినము దేవుని యొక్క వాక్యం అందించడానికి నాకు ఇచ్చిన ఈ అవకాశం బట్టి దేవాతి దేవునికి మహిమ చెల్లిస్తూ కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యం నుంచి నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుతూ ఉన్నాను. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచింది. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారి మిక్కిలి భయపడిరి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనములు స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మాటను వివరించడానికి నిలబడుచుండగా, నిలబడేది నేను, మాట్లాడేది నువ్వు, నా మాటలు మరుగుపరిచి నాకు మాకు కావలసిన అమూల్యమైన మాటలు వీరి అనుగ్రహింపచేసి వినగల చెవిని గ్రహించే హృదయాన్ని దయచేయమని యేసు ఉన్నతమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. చదవబడిన వాక్యాన్ని మనం గమనించినట్లయితే ప్రియమైన వారలారా, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు ఏం చేస్తున్నారంటే రాత్రి వేళ తమ మందను కాచుకొనిచున్నారు. ఎవరు? ఆ దేశం ఎక్కడ? యూదా బెత్లెహేము దావీదు అనే ఊరిలో ఇక్కడ అక్కడ ఉన్నారు. దావీదు అనే ఊరికి దేవుని బిడ్డలారా అక్కడ గొల్లలు ఉన్నారు. ఆ గొల్లలు ఏం చేస్తున్నారంటే తమ గొర్రెలను రాత్రి వేళ కాచుకొనిచున్నారు. కాయిస్తున్నారంటే ఏంటి? కేవలము వారు వాటిని కాపలాగా ఉన్నారు తప్ప కాయ పగలు కాస్తారు, మేస్తా మేపుతారు, రాత్రి ఏం చేస్తున్నారంట? కాస్తూ ఉన్నారు. రాత్రి కాయవలసిన అవసరం ఏంటంటే రాత్రి తోడేళ్ళు దొంగలు దోచుకున్న వారు వచ్చి వాటిని ఎత్తుకుని పోతారేమో గనుక వారు భయపడి వారు ఏం చేస్తున్నారంట? కాపలాగా ఉన్నారు. గొల్లలు ఎక్కడ ఉంటారో వారికే తెలియదు, ఎక్కడ ఉంటారో వారికే తెలియదు. అటువంటి పరిస్థితుల్లో మేత ఎక్కడైతే ఉంటాదో అక్కడికి గొర్రెలకు తోలుకెళ్ళి అక్కడ రాత్రి అంతా అక్కడే పడుకుని పగలంతా మేపుకుని రాత్రి అంతా అక్కడే ఉంటారు. అటువంటి గొల్లల జీవితంలో మొదట వారి జీవితంలో గొప్ప అద్భుతం చూశారు. ఏంటి అద్భుతం? ఎప్పుడు ఎన్నడు ఎరగని అద్భుతం. వారి బ్రతుకుల్లో, వారి జీవితాల్లో ఎప్పుడు కూడా, వారి తరములో ఎప్పుడు కూడా చూడలేని ఒక మహా అద్భుతం అక్కడ వారు చూసినట్లుగా బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, రాత్రి వేళనే తమ మందను కాచుకుని ఉండగా అక్కడ తొమ్మిదవ వచనం చదువుదాం. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడ్డారు. దేవునికి స్తోత్రం. ఏం కలిగిందంట అక్కడ? ప్రభుదూత వచ్చినప్పుడు వారి యొద్దకు వచ్చి నిలిచిందంట. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. ఇప్పుడు వారు ఏం చేశారు మరి? వారు ఆ యొక్క వెలుగును చూసి వారు ఏం చేశారంట? భయపడ్డారు. మిక్కిలి భయపడ్డారంటే చాలా ఎక్కువగా భయపడ్డారని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున ఒక ప్రకాశమైన ఒక వెలుగు అద్భుతముగా వారికి కనిపించింది. వారు ఎప్పుడు ఎన్నడూ వారి జీవితంలో వారి తరములో కూడా చూడని ఒక గొప్ప అద్భుతమైన వెలుగును ఆ దేశంలో ఉన్న గొల్ల గొల్లలు గొర్రెల కాపరులు చూసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, వారి మిక్కిలి భయపడినప్పుడు దూత అంటుంది, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన వర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఏంటి వర్తమానం అంట? మహా సంతోషకరమైన వర్తమానం. ఇది మహా సంతోషం అంటే కొంచెం కాదన్నమాట, చాలా సంతోషకరమైన వర్తమానం నేను మీకు తెలియజేసిన ప్రజలందరికీ. ఎవరికంట? ప్రజలందరికీ. ఆ దేశంలో ఉన్న గొర్రెల కాపరికలు మాత్రమే కాదు, మొదట మీకు చెప్తున్నాను, ఇది ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన వర్తమానం. కాబట్టి వారు ఏంటి సువర్తమానము అని ఎదురు చూస్తున్నప్పుడు ఆ దూత చెప్తుంది పదకొండవ వచనములో, దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దావీదు అనే ఊరిలో, ఇదిగో ఆ పట్టణములో, యూదా బెత్లెహేం అనే గ్రామములో, దావీదు అనే ఊరిలోని ఒక శిశువు జన్మించాడు. ఆయన ఏమై ఉన్నాడు తెలుసా? రక్షకుడై ఉన్నాడు. ఆయన ఏమై ఉన్నాడు తెలుసా? ప్రభు అయిన క్రీస్తు అయి ఉన్నాడు. కాబట్టి ఆయన పుట్టిన వెంటనే ఏం కలుగుతుందంట? ప్రజలందరికీ సువర్తమానము, సువర్తమానము అనగా మంచి వర్తమానము కలుగుతుంది అని దేవదూత చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఆ యొక్క దేవదూత ఎప్పుడైతే అక్కడికి వచ్చిందో అక్కడ ఏం కలిగిందంటే వెలుగు కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారి జీవితాల్లో మహా సంతోషకరమైన వర్తమానము ఎప్పుడు కూడా వారు వినుండ్రు. అంత గొప్ప సంతోషకరమైన వర్తమానము వారు విన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఆ యొక్క శిశువు గురించి ఇంకా దూత ఏం చెప్పిందంటే ఆనవాలు కూడా చెప్పింది. పన్నెండవ వచనం చదువుదాం. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టి చుట్టబడి ఒక తొట్టులో పండుకుని ఉండుట మీరు చూచెదురని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉంటాడు, ఆ యొక్క తట్టులో ఉంటాడు. ఆ పశువులు అనే తొట్టులో మేతేసుకుని, అక్కడ పశువుల శాలలో ఏముంటాయి? మేతకు ఒక తొట్టు, మళ్ళీ వాటిని నీళ్లు తాగటానికి ఒక తొట్టు, అలా తొట్టులు ఉంటాయి. ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను ప్రియమైన వారులారా, ఆ యొక్క గొర్రెలకు మేతేసే ఒక తొట్టులో యేసు ప్రభుని తల్లైన మరియా పడుండబెట్టిందని నేను గ్రహిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునిగాక. హల్లెలూయా. కాబట్టి ఎందుకు అంత దీనాతి దీనమైన స్థితిలో ఆయన జన్మించవలసి వచ్చింది? ఎందుకు అంత తగ్గింపు జీవితం అంటే, నీవు నేను కూడా ఆయన మనము ఎలాగుండాలంటే మనము హెచ్చులో ఉండాలని ఆయన మన కొరకు తగ్గించుకుని వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఒక మాదిరి మనకు చూపించడానికి ఆయన ఆ రీతిగా జన్మించవలసిన అవసరంతో వచ్చినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. యేసు ఒక లోకానికి వెలుగు కలిగించే ఒక రక్షకుడు ఈ లోకానికి రావటము, కానీ ఆయన జన్మ ఎంత దినాతి దినముగా ఉందో మనం ఆలోచన చేయాలి. ఆయన మన కొరకు లోకానికి ఎందుకు వచ్చాడు? ఆయన లోకానికి మనకి ఎందుకు వచ్చాడు? రెండు వేల సంవత్సరాల నుంచి వింటూనే ఉన్నాం. డిసెంబర్ నెల వస్తే ప్రతిరోజు క్రిస్మస్ లో యేసు ప్రభు పుట్టాడు, యేసు ప్రభు ఈ భూమి మీద జీవించాడు, మన పాప శాపముల కొరకు ఆయన ఏ భూమి మీద జీవించి, అంతేకాదు సిలువ వేయబడి మరణాన్ని గెలిచి మృత్యుంజయుడే తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళాడు అని మనం వింటూనే ఉంటాం. క్రిస్మస్ వస్తే క్రిస్మస్ ప్రసంగాలు, ఈస్టర్ వస్తే ఈస్టర్ ప్రసంగాలు వింటున్నాం. యూదా బెత్లెహేము అని ఒక చిన్న గ్రామంలో పుట్టిన యేసును మనము మన జీవితంలో పుడుతున్నాడా? ఆలోచన చేయాలి. రెండు వేల సంవత్సరాల నుంచి దేవుని బిడ్డలారా క్రిస్మస్ వచ్చినప్పుడల్లా ఇంట్లో వస్తువులు మారుస్తారు, ఇంట్లో అన్ని మార్చుకుంటూ ఉంటాం, కొత్త కొత్తగా మారుస్తా ఇంటిని పెయింటింగ్ అని చేస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా చుట్టాలు, బంధువులు, రకరకాల పార్టీలు జరుగుతూ ఉంటాయి. కానీ క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించగలుగుతున్నామా? క్రీస్తుకు లోబడుతున్నామా? క్రీస్తును ప్రేమిస్తున్నామా? క్రీస్తును కలిగి ఉంటున్నామా? అసలు మన కుటుంబంలోనికి దేవుడు వస్తున్నాడా? అసలు మన జీవితంలో యేసయ్య ఉంటున్నాడా? యేసును మనం కలిగి ఉన్నామా? ఆనాడు గొల్లలు ఎంతో సంతోషంతో యేసును అంగీకరించారు. ఆనాడు దేవుని దూత వచ్చినప్పుడు వారి జీవితంలో చీకటి పోయి వెలుగొచ్చింది. దేవుని బిడ్డలారా, మరి మన జీవితంలో ఎలా ఉంది? మన జీవితంలో చీకటి పోతుందా? మన బ్రతుకుల్లో చీకటి అనేది ఉందా? ఆలోచన చేయాలి. మన ఇంట్లో చీకటి ఉంటుందేమో, జాగ్రత్త ఆలోచన చేయండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముగించబోతున్నాం, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. అయితే మన బ్రతుకులు ఎలాగుంటున్నాయి? మన జీవితాలు ఎలాగుంటున్నాయి? ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాం. యేసు ప్రభు అక్కడ పుట్టాడు, అక్కడ పుట్టాడు, ఏదో బెత్లెహేములో పుట్టాడంట పుట్టాడంట అని ఎన్నో రీతిలుగా మనం వింటూ ఉన్నాం. కానీ యూదా బెత్లెహేము దావీదు ఊరిలో పుట్టిన యేసు ప్రభు ఈ రోజున మన బ్రతుకుల్లో ఉంటున్నాడా? మన బ్రతుకులో పుడుతున్నాడా? మన బిడ్డల జీవితంలో పుట్టాడా? మన ఇంటిలో పుడుతున్నాడా? ఆలోచన చేయాలి. దేవుని బిడ్డలారా, దూత వస్తేనే అంత వెలుగు వచ్చింది, వారు మిక్కిలి బడిపడ్డారు. యేసు ప్రభు వస్తే మన జీవితాలు ఇంకెంతగా మనము వెలిగింపబడతాం. యేసుని కలిగి ఉండే మన జీవితాలు ఎప్పుడు ఆనందమే. మనం కలకన్నిన వారి వలె ఉంటిమి. మన నోటి నిండా ఏముందంట? నవ్వు ఉంది. అప్పులు ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి, ప్రతి విధమైన బాధలు ఉంటాయి. మనిషి అన్న తర్వాత మానవ జీవితములో ఈ లోకంలో మనం బ్రతుకున్నంత వరకు కూడా అన్ని సమస్యలు వస్తూనే ఉంటాయి. సమస్యలను చూసి కృంగిపోవద్దు. సమస్యలను జయించటానికి మనలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్న వాడిని కంటే గొప్పవాడు. వ్యాధులు వచ్చినా, బాధలు వచ్చినా, సమస్యలు వచ్చినా, రోగాలు వచ్చినా, ఆర్థిక సమస్యలు రావచ్చు, అప్పుల బాధలు కూడా ఉండవచ్చు, కొన్నిసార్లు తినటానికి తిండి లేకపోవచ్చు. ఆ విషయంలో మనం బాధపడవలసిన అవసరత లేదు. సింహపు పిల్లలైనా ఆకలి కొంటే గాని నన్ను ఆశ్రయించిన వారు ఏ మేలు కొదువైనడని మనలో ఉన్నవాడు మనతో మాట్లాడుచున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏదో రీతిగా జరిగిపోయింది, కానీ రెండు వేల ఇరవై ఐదు ఎదుర్కోబోతున్నా. ప్రార్థన పూర్వకంగా ఉందాం. ప్రభువా, వచ్చే సంవత్సరంలో ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మా బ్రతుకులు ఉంచు నాయన. నాయన, గత ఈ పాత సంవత్సరం అంతా ఎన్నో బాధలు పడ్డాం అని మనం ఈ పాత సంవత్సరానికి ప్రార్థన చేసేద్దాం. కొత్త సంవత్సరాన్ని ప్రార్థన పూర్వకంగా సంతోషంతో ఎదుర్కొందాం. ఏడుస్తూ కాదు, దుఃఖంతో కాదు, బాధతో కాదు, అది లేదు ఇది లేదు, కొత్త బట్టలు లేవని బాధపడొద్దు. బట్టలతో సంబంధం లేదు. లేకపోతే ఏదో వేల రూపాయల బట్టలు మనకు లేవు, సరైన తినడానికని ఏదో బాధపడుతున్నారేమో. ఉన్న దాంతో సంతృప్తి కలిగి ఈ నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెడదాం. మొదటగా యేసువు అక్కడికి ఎప్పుడైతే పుట్టాడో ఆ బెత్లెహేము గ్రామం అంతా చీకటి పోయి వెలుగొచ్చింది. దూత ఎప్పుడైతే గొల్లల దగ్గరికి వచ్చిందో వారి చుట్టూ ప్రకాశమైన వెలుగు కలిగింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున గనక మనం దేవుణ్ణి కలిగి ఉంటే, యేసు ప్రభువుని మనం ధరించుకుంటే మన జీవితాల్లో కూడా వెలుగుంటుంది. చీకటికి అంత మాత్రము త్రోవ ఉండదు. అనేక చీకటి శక్తులు మన యొద్దకు వస్తూ అనేక రీతిలుగా మనల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వాటిని ఎదిరించడానికి కావలసిన శక్తిని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెట్టబోతున్న మనము ఇక కొద్ది రోజులు మాత్రమే ఉంది. ఈ దినాలన్నీ కూడా ప్రార్థన పూర్వకంగా కనిపెడదాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం. దావీదు అనే ఊరిలో పుట్టిన యేసు ప్రభు వారు రెండు వేల సంవత్సరాలు అయిపోయింది ఆయన పుట్టాడు పుట్టాడని. కానీ ఈ రోజున మన జీవితంలో పుట్టించుకున్నామా? యేసయ్యను మనం కలిగి ఉన్నామా? ఎన్నో బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నాం యేసయ్యింది చిన్న డిసెంబర్ నెలలో. కానీ ఒక్కసారైనా మన జీవితంలోనికి యేసయ్యా, ఆనాడు అక్కడ పుట్టావు, వెలుగు వచ్చింది. ఈ రోజు నా జీవితంలో పుట్టాయా, నా కుటుంబంలో పుట్టాయా, నా బిడ్డల జీవితంలో పుట్టాయా, నా గ్రామంలో పుట్టాయా అని మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో యేసు మనలో పుట్టడానికి ఇష్టపడుతున్నాడు. ఎప్పుడైతే ఆయన మనలోనికి వచ్చాడో మనలో ఉన్న చీకటి, చీకటి దురాత్మ, చీకటి శక్తులు అన్ని పారిపోతాయి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు యేసు నామములో కొట్టివేయబడతాయి. మన జీవితాలు ఒక గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటాయి. పది మందికి పెట్టే చేతులుగా దేవుడు మనల్ని దీవించడానికి ఇష్టపడుతున్నాడు. రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉంటుందో ఏమో, మన బ్రతుకులు ఏంటి అనుకుంటున్నావేమో, ఇప్పటి నుంచే భయపడుతున్నావా? భయపడవద్దు నా ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు మీ జీవితాల్లో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గొప్ప దీవెనకరంగా ఉండబోతుంది. ప్రార్థన చేసుకుందాం, తలలో వంచుదాం, కండ్లు మూసుకుందాం. ప్రార్థన. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారు మీ చేతులు అక్కడ ఉంచండి, మీ కొరకు స్వస్థత ప్రార్థన చేయబోతున్నా. ఈ యొక్క దినమున దేవుడు మిమ్మల్ని గొప్ప దీవెనలతో నింపబోతున్నాడు, గొప్ప స్వస్థపరచబోతున్నాడు. ప్రార్థన చేద్దాం, చేతులు ఉంచండి, ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఓ గొప్ప దేవుడా నీకు వందనాలు, స్తోత్రం. మహోన్నతుడాని స్తోత్రం, సర్వాధికారిని స్తోత్రం ప్రభువా. ఇంతవరకు నాయన మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముగింపులో ఉన్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, నీవు ఎప్పుడైతే పుట్టావో దూత వచ్చినప్పుడు ఒక గొప్ప ప్రకాశమైన వెలుగు చూశారు. గొల్లలు మిక్కిలి భయపడ్డారు. అవును ప్రభువా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నాయన ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మా బ్రతుకుల్లోకి రమ్మని ఆహ్వానిస్తున్నాం. మా జీవితాల్లోనికి రండి, ప్రతి ఇంటిలోనికి రండి, ప్రతి కుటుంబంలోనికి రండి, ప్రతి గుండెలోనికి రావాలి ప్రభువా. నీ స్తోత్రాలు, వందనాలు నాయనా. ఉదయకాల సమయంలో ప్రభా మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. కృపగలిగిన దేవా, ఈ మాటలు ప్రతి ఒక్క జీవితంలో ఫలింపచేసి దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ వాక్యాన్ని వింటున్నారో వారిని వారి కుటుంబాలు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, ఎంతమంది అయితే ప్రభా చేతులుంచారో వారి జీవితంలో బలహీనతల చేత, బాధల చేత, ఆర్థిక సమస్యల చేత, సరిగ్గా నిద్ర పట్టక, చీకటి దురాత్మ మంత్ర చేతబడితనం ఏదైనా ఉండిందేమో అని వారి పెరికితనం భయముతో ఉన్నారేమో, యేసునామములో గద్దిస్తున్నాం నాయన. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్క రోగము నుండి విడిచిదల నేను విడుదల స్వస్థత కలుగునుగాక యేసు నామములో. ఏ ఏ రోగమైనా కావచ్చు, అది యేసుక్రీస్తు నామములో విడిచిపోమని గద్దిస్తున్నాము తండ్రి. నీ స్తోత్ర. స్వస్థత ప్రకటిస్తున్నాం యేసు నామములో. ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి స్వస్థపరిచి బాగు చేసి నడిపించండి, కృప చూపించండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నైనా దీవెనకరంగా మహింకరంగా నైనా ఉండడానికి కూడా కృప దయచేయమని ప్రార్థిస్తున్నా. ఈ ఉదయకాల సమయం అంతా మీ చేతులకు అప్పగిస్తున్నా. ఈ మా మధ్యలో ఉన్న ఈ దినాలన్నీ మీ చేతులకు అప్పగిస్తున్నా. తల వంచని బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నా. వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నా. గర్భఫలం లేక బాధపడుతున్న వారి గర్భాలు తెరవండి ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి స్వస్థత దయచేయండి. ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేయండి నాయనా. అప్పుల సమస్యల నుండి విడిపించమని ప్రార్థిస్తున్నా. ప్రతి విధమైన చీకటి దురాత్మలు విడిచిపోమని గద్దిస్తున్నాం యేసు నామములో. నేను ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి కృప చూపించి మహిమను పొందమని ఈ ప్రార్థన మీరు అంగీకరించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. దేవుడు మిమ్మలను మరొకసారి అత్యధికమైన మేలుతో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. God bless you.